Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. హాస్పిటల్కి వచ్చిన రామలక్ష్మి ఆద్య గురించి తెలుసుకుని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు జానకి కూడా ఆద్య గురించి చెబుతూ, పాపం ఆద్య తన ప్రేమ గెలవకపోయినా నీ ప్రేమ గెలవాలని ఎంతగానో కోరుకుంది. కోచ్ సార్ గురించి ఆయనతో మాట్లాడమని ఆద్య నన్ను ఒప్పించింది. గుడిలో నీ ప్రేమ విషయం గురించి ఆయనతో మాట్లాడదామని అనుకున్నాను, ఈలోగా ఇలా జరిగిపోయిందని చెప్పి జానకి అంటూ ఉంటే, వద్దమ్మా నువ్వు ఇక అతని గురించి వదిలేసాయని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. అతని గురించి నువ్వు నాన్నతో మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, ఏమైంది రామా, అతన్ని నువ్వు అంతలా ప్రేమించావని ఆద్య చెప్పింది, మరి సడన్గా ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి జానకి అంటూ ఉంటే, ఇకప్పుడు రామ నేను మోసపోయానమ్మా, అతను పైకి కనిపించేంత మంచివాడు కాదు, పైకి మంచివాళ్లాగా నటిస్తున్న రాక్షసుడు అని చెప్పి రామ అంటూ ఉంటే, అసలు ఏమైంది రామ అని జానకి అడుగుతుంది. జరిగిందంతా కూడా రామలక్ష్మి జానకికి చెబుతుంది. అతను నన్ను పాడు చేయాలని చూశాడమ్మా అని చెప్పి నా జీవితాన్ని నాశనం చేయాలని చూశాడు, ఎలాగైనా సరే నన్ను సొంతం చేసుకోవాలని చూశాడని చెప్పి జీవితంలో ఇంకెప్పుడూ కూడా అతని మొహం చూడాలనుకోవడం లేదని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే జానకి రామలక్ష్మిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. రామలక్ష్మి కూడా అలా జానకిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు శ్రీను ఇంట్లో ఆద్య రూమ్లోకి వెళ్ళి తన ఫోటోలన్నీ చూస్తూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. గతంలో ఆద్యకున్న జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుని శ్రీను ఏడుస్తూ ఉంటే ఇదంతా కూడా చాటుగా ఉండి చారు చూస్తూ ఉంటుంది. అది హాస్పిటల్లో చావు బతుకుల్లో ఉన్నా కూడా నీకు దాని మీదున్న ప్రేమ చావలేదా బావా, అది ఎలాగో పోతుంది కదా, పోయిన తర్వాత నీకు ఓదార్పునయ్యేది నేనే అని చెప్పి చారు అనుకుంటూ ఉంటుంది. శ్రీను అలా ఫొటోస్ అన్నీ చూస్తూ అక్కడున్న ఒక లాకెట్ని పాకెట్లో పెట్టుకొని మెట్లు దిగుతూ కిందకి వచ్చేస్తూ ఉంటే చారు శ్రీనుకి కనిపించకుండా తిరిగి కిందకి వచ్చేస్తుంది. మరోవైపు రఘురాం తల్లి రఘురాంకి ఫోన్ చేసి ఆద్యకు ఇప్పుడు ఎలా ఉందని చెప్పి అడుగుతూ ఉంటే, చాలా సీరియస్గా ఉందమ్మా, బతకదని డాక్టర్లు చెబుతున్నారు అని చెప్పి రఘురాం అంటూ ఉంటే, అయ్యో ఆద్యం చూడాలని నాకు కూడా అనిపిస్తుందిరా, ఏ హాస్పిటల్ అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. రఘురాం వసుంధర హాస్పిటల్ అని చెప్పడంతో, ఎక్కడది, సరేలే నేను శ్రీనుని తీసుకుని వస్తానని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఆ మాటలు విన్న చారు ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటి వసుంధర హాస్పిటలా, ఆద్య వాళ్ళ నాన్న ఉన్నది కూడా అదే హాస్పిటల్ కదా, ఇప్పుడు ఇంట్లో అందరూ అక్కడికే పోయారు, ఒకవేళ అతన్ని చూస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి కంగారు పడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోయి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. శ్రీను మెట్లు దిగి కిందకి రాగానే, ఒరే శ్రీను, ఆద్యని నాకు కూడా చూడాలనిపిస్తుంది, నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళురా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, సరే బామ్మ అని చెప్పి శ్రీను బామ్మని తీసుకుని హాస్పిటల్కి వెళ్తూ ఉంటాడు. చారు వాళ్ళ అమ్మ నాన్నలకి ఫోన్ చేస్తుంది. గౌరీ ఫోన్ మాట్లాడుతూ ఎలా ఉన్నావే చారు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ నీకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, ఆద్య ఇప్పుడు హాస్పిటల్లో చావు బతుకులో ఉందని చెప్పి అంటూ ఉంటే, ఆద్యకు ఏమైందని చెప్పి గౌరీ అడుగుతుంది. నేనే దాన్ని చంపాలనుకున్నాను, మంటల్లో కాలిపోతుందనుకుంటే అది హాస్పిటల్లో బతికిందని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు వాళ్ళ నాన్నను నేను చంపాలనుకుంటే కూతుర్ని నువ్వు చంపాలనుకున్నావా అని చెప్పి చారు వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. సరే కానీ ఇప్పుడు అసలు విషయం అది కాదు నాన్న, ఆ కిషోర్ కూడా వసుంధర హాస్పిటల్లోనే ఉన్నాడు కదా, ఇప్పుడు ఆద్య కూడా అదే హాస్పిటల్లో ఉందని చెప్పి చారు అంటూ ఉంటే, అవునా, మరి ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఆ కిషోర్ని చూసేస్తే ప్రమాదం కదా అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. చూడడం కాదు, ప్రస్తుతం ఇంట్లో రామలక్ష్మి, పెద్దమ్మ, పెద్దనాన్న, ఆ ముసల్దాంతో సహా అందరూ హాస్పిటల్కే వెళ్ళారు. వీళ్ళల్లో ఎవరైనా ఆయన్ని చూస్తే ప్రమాదం, అర్జెంటుగా అతను అక్కడి నుండి మార్చేయాలని చెప్పి చారు అంటూ ఉంటుంది. అలాగే అమ్మ, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి చారు వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. మరోవైపు ప్రశాంత్ వాళ్ళ అమ్మ ప్రశాంత్ని పిలుస్తూ, ఒరే ప్రశాంత్, నీకోసం చికెను మటను అన్నీ టేబుల్ మీద సిద్ధంగా ఉంచాను రారా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు ప్రశాంత్ వాళ్ళ నాన్నేమో, మేపవే వాడిని బాగా మేపు, వాడేమో ఇలా బుద్ధి లేకుండా తయారవుతాడు అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు నా కొడుకు ఏం చేశాడండి అని చెప్పి ప్రశాంత్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఒరే నీకు అసలు సిగ్గుందారా, నీ మొహం చూస్తూ ఉంటే అప్పుడప్పుడు పేపర్లో వేస్తూ ఉంటారు కదా, నా కొడుకు కూడా ఇలాగే అవుతాడేమోనని నాకు అనిపిస్తుంది. వాళ్ళు అల్లుడు అల్లుడు అంటూ నీకు అంత గౌరవం ఇస్తూ ఉంటే పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయిని అలా పాడు చేసి జీవితం నాశనం చేయడానికి నీకు అసలు మనసులా వచ్చిందిరా అని చెప్పి ప్రశాంత్ వాళ్ళ నాన్న తిడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏమైందిలేండి, ఎలాగో వాడు పెళ్లి చేసుకోబోయే అమ్మాయే కదా అని చెప్పి ప్రశాంత్ వాళ్ళ అమ్మ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. నువ్వు ఇలా మాట్లాడబట్టే వాడు ఇలా తయారవుతున్నాడు, వాడు తప్పుని వాడి మీద వేసుకున్నాడు కాబట్టి సరిపోయింది. ఈ నిజం గనక రఘురామ్ గారికి తెలుసుంటే జీవితంలో రామలక్ష్మి నీ ముఖం చూసుండేదే కాదు అని చెప్పి ప్రశాంత్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఇప్పుడు ఏమైందిలేండి, అన్నయ్య గారికి ఈ విషయం తెలియకుండా ఉండాలంటే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాలి. అప్పుడు పెళ్లి తర్వాత నిజం తెలిసినా కూడా కూతురు ముఖం చూసి అన్నయ్య గారు వీడిని వదిలేస్తారు అని చెప్పి అంటూ ఉంటే, ఆ పని చేద్దాం, వెంటనే రఘురామ్ గారితో పెళ్లి విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి ప్రశాంత్ వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. నాకు కావాల్సింది కూడా అదే కదా, త్వరగా రామలక్ష్మిని నాకు ఇచ్చి పెళ్లి చేసేయండి అని చెప్పి ప్రశాంత్ అంటూ ఉంటే, నువ్వు మధ్యలో మాట్లాడొద్దు, చేసిన ఘనకార్యం అంతా చేసి మళ్ళీ మాట్లాడుతున్నావా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు చికెన్ తినలే నాన్న అని చెప్పి ప్రశాంత్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఇక ప్రశాంత్ అలా ఆనందంతో చికెన్ మటన్ అన్నీ కూడా తింటూ ఉంటాడు. మరోవైపు శౌర్య ఒంటరిగా గదిలో కూర్చొని రామలక్ష్మి ఫోటోని ఫోన్లో చూస్తూ బాధపడుతూ ఉంటే అప్పుడే అక్కడికి రామలక్ష్మి వస్తుంది. అసలు నా విషయంలో ఇంత కుట్ర చేయాలని మీకు ఎలా అనిపించింది సార్? అమ్మాయిల పట్ల మీరిచ్చే గౌరవం చూసి మీ మనసులో నాకు కొంచెం స్థానం దొరికినా చాలనుకొని మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. అటువంటిది నన్ను పాడు చేయాలన్న ఆలోచన మీకు ఎలా కలిగింది? నిజం చెప్పండి సార్, నా నమ్మకం మోసపోలేదు కదా అని చెప్పి రామలక్ష్మి శౌర్యని నిలదీస్తూ ఉంటే ఇక అప్పుడు శౌర్య, అవును రామలక్ష్మి, నువ్వన్నది నిజమే. నిన్ను అంతలా ప్రేమించిన వాణ్ణి నీ పైన అటువంటి అఘాయిత్యం చేస్తానని ఎలా అనుకున్నావు? నువ్వు ఊహించింది నిజమే. నీకు పానకం ఇచ్చింది నేనే, కానీ అందులో మత్తుమందు కలిపింది నేను కాదు. నువ్వు కళ్ళు తెరిచి చూసేసరికి నీ ఎదురుగా ఉంది నేనే, కానీ నిన్నక్కడికి తీసుకువచ్చింది నేను కాదు అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. మరి ఇదంతా చేసింది ఎవరు సార్ అని చెప్పి రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అసలు నా జీవితాన్ని పాడు చేయాలని చూసింది ఎవరు అని అడుగుతూ ఉంటే ఇదంతా చేసింది ప్రశాంత్ అని చెప్పి శౌర్య రామలక్ష్మికి నిజం చెప్పేస్తాడు. ఏంటి ప్రశాంత, మరి ఎందుకు సార్ అనవసరంగా నిందని మీ మీద వేసుకున్నారు అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, ఎందుకంటే మీ ఇద్దరికి పెళ్ళి నిశ్చయమైంది కాబట్టి, ఆ పెళ్ళి ఎటువంటి ఆటంకం లేకుండా జరిగిపోవాలి కాబట్టి అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. అసలు వాడెవడినో మంచివాడిని చేయడానికి మీరెందుకు సార్ అందరి దృష్టిలో చెడ్డవాడయ్యారు అని చెప్పి రామలక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. శౌర్య మౌనంగా ఉండిపోతాడు. చెప్పండి సార్, ఎందుకు వాణ్ణి మంచివాణ్ణి చేయడం కోసం మీరు చెడ్డవాడయ్యారు అని చెప్పి చెప్పకపోతే నా మీద ఒట్టే అంటూ ఇక అలా రామలక్ష్మి బలవంతంగా శౌర్య చేత ఒట్టు వేయించుకోవడంతో ఇక అప్పుడు శౌర్య, ఎందుకంటే వాడు నా తమ్ముడు కాబట్టి అని చెప్పి శౌర్య ప్రశాంత్ తన తమ్ముడన్న నిజాన్ని రామలక్ష్మికి చెప్పడంతో రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.